హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త అండి. ఏపీలో చంద్రబాబు కొత్త పథకం ప్రారంభం, లబ్ధిదారులకు లక్ష రూపాయల వరకు ఆర్థిక సాయం. పూర్తి వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వ మంత్రి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత చంద్రబాబు వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వం తప్పిదాలను సరిదిద్దుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఎప్పటికప్పుడు అధికారులతో అధికారులకు ఆదేశాలు అయితే ఆయన జారీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మైనారిటీలకు దుల్హాన్ పథకాన్ని అమలు చేసింది. ఈ పథకం కింద మైనారిటీ తరగతి చెందిన బాల బాలికలకు వివాహ సమయంలో యాభై వేల రూపాయలు అయితే అందించారు. ఇటీవల అధికారంలోకి వచ్చిన సంకీర్ణ ప్రభుత్వం ఈ పథకం కింద లక్ష రూపాయలు అందిస్తుంది. సో పథకం కోసం అర్హత ఇప్పుడు తెలుసుకుందాము. సో అప్లై చేసుకోవాలంటే ఎవరెవరు అర్హులు అంటే వివాహ తేదీకి ఒక నెల ముందు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వధువు మైనార్టీ కమ్యూనిటీకి చెందిన వారై ఉండాలి మరియు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. వరుడి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, వధువు వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. వధువు తల్లిదండ్రులు వార్షిక ఆదాయం వచ్చేసి ఫర్ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్షన్నర వరకు లోపే ఉండాలి. సో రేషన్ కార్డు కలిగి ఉండాలి, వైట్ రేషన్ కార్డు. ఇంకా ఏమేం కావాలి, ఎలా అప్లై చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే వధూవరుల జనన ధృవీకరణ పత్రము అంటే ఇద్దరి బర్త్ సర్టిఫికేట్లు, ఇద్దరి ఆధార్ కార్డులు, తాజాగా తీసుకున్నటువంటి ఫోటోగ్రాఫ్, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, వివాహ ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు, ఓటర్ ఐడి, వివాహ ఆహ్వాన పత్రిక అంటే శుభలేఖ, నివాస ధృవీకరణ పత్రము అంటే అడ్రస్ ప్రూఫు, ఇక బ్యాంకు ఖాతా రెండింటి వివరాలు, వారి I F S C code, M I C R code, bank branch name కూడా అందించాలి. వధూవరుల ఫోటోలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, శుభలేఖ, వయసు ధృవీకరణ పత్రము, ఇద్దరి బ్యాంకు పాస్ పుస్తకాలను పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్.